ప్రేమ అయితే ఇంకా రౌడీ చెప్పిన మాటలే గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఎక్కడ ఆ విషయాల గురించి తెలిస్తే ఇంకా ధీరజ్ నాకు దూరం అయిపోతాడు, అందరి దగ్గర నేను నవ్వుల పాలు అవుతాను, ఇప్పుడు ఏం చేయాలా ఇట్లా అని చెప్పని నేను చెప్పుకోలేను అన్న బాధలో తను ఉంటే ఇంకా ధీరజ్ అయితే వచ్చి అడుగుతాడనమాట. తను అసలు నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు, ఏదైనా చెప్పుకుంటేనే కదా ఆ బాధ నేను తీర్చేదైతే, నేను ఏదన్నా సాయం చేయాలన్నా నీకు చేస్తాను కదా అని చెప్పనని అంటూ ఉంటే ఇంకా తన సాయి చూస్తుందే తప్పక ఇంకా తనైతే ఇంకే మాట మాట్లాడకుండా ఉంటుంది. ఇంకా వేదవతి అయితే ఇంకా తన అన్న వాళ్ళ ఇంట్లో, భద్రావతి వాళ్ళ ఇంట్లో ఏందో సందడిగా ఉంది, మన ఇంట్లో ఏం జరిగినా పట్టించుకోం కానీ అవతల వాళ్ళ ఇంట్లో అందులో తన పుట్టింట్లో ఏదో జరగబోతుంది అని చెప్పన్నైతే తనకు వస్తుంది. ఈ లోపలైతే ఇంకా రామరాజు అయితే వచ్చి ఏంటి బుజ్జమ్మ ఏం చూసినావంటే మాకు ఏదో చాలా మంది చుట్టాలు వచ్చున్నారు, ఏం జరిగిందంటే మీ భద్రావతి అక్కకి పెళ్లి చేస్తున్నట్టున్నారు, అప్పుడు గాంధీ ఈ రెండు ఇల్లులు బాగుపడవు అని చెప్పని ఇంకా తమాషాగా అంటాడు. ఈ లోపల సరే ఇప్పుడు ఎలా తెలుసుకోవాలని చెప్పనంటే ఇంట్లో ఉన్నాడు కదా ఒక పనికి మాలిన వాడు, వాడిని పంపిస్తే మొత్తం తెలుసుకొని వస్తాడు కదా అంటే ఇంకా తనైతే పిలిచిన తర్వాత వేదవతి వాళ్ళ తమ్ముడిని తనైతే ఇంక విశ్వకి పెళ్లి సంబంధం అంటక్క అంటే ఆ తాను చేసే బదులేదు ఆ భద్రావతికి చేసేయచ్చు కదా అని చెప్పని రామరాజు అంటాడు. మా పుట్టింటి వాళ్ళ మీద ఎప్పుడు మీకు చులకని అని చెప్పనని తనైతే అంటుంది. ఇంకా నర్మద అలాగే సాగర్ అయితే ఇంక గవర్నమెంట్ జాబ్ కొట్టాలని చెప్పనని ఇంకా తను దేవుడి దగ్గర పూజ చేసుకుంటూ ఉంటే వల్లి అయితే గవర్నమెంట్ జాబ్ కొట్టుకొని అంటే మీరు పెద్దగా డబ్బున్నోళ్ళు అయిపోతారని చెప్పనని చేస్తున్నారా, అయినా నేను నేనుండగా ఇలాంటివన్నీ ఏం జరగనివ్వనని చెప్పని ఇంకా తను రాసే ఎగ్జామ్కి హాల్ టికెట్ అయితే ఇంకా తను తీ తీసి చించేస్తుంది. అప్పుడు ఇంకా నర్మదా గారి చాలా కోపం వచ్చి ఇంకా వల్లిని అయితే చెంప మీద పగ.